వీడియోలో కలుపుకుంటే
యూరియాలు కలిపి కూడా చల్లుతురు.
పనిచేస్తుంది.
కాకపోతే నీటి యాజమాన్యం బరాబర్ ఉండాలి.
Hello six two double eight ఇంకా పానకాలం మొత్తం చల్లేదు, ఏం చల్లే.
Praveen said R C's incoming call.
మంచి రిజల్ట్ ఉందన్నారు.
అవునవునండి, దార గీరు ఏది ఉండదు, అన్నీ వస్తుంది.
కాకపోతే పదిహేను రోజుల్లోపు వేసుకోవాలి. నాటేసిన పదిహేను, నువ్వు మళ్ళీ ఇరవై రోజులు దాటింది అనుకో ప్రాబ్లం అవుతుంది.
పది పదిహేను రోజుల్లోపు వేసుకోవాలి మనం ముదిరిపోవాలి. హలో చెప్పు. పంపించారు ఇది ఎవరికి ఇచ్చుకోవాలి
మంచిగానికి ఇచ్చేసి.
అన్న? మీరు ఆటో వస్తుంది కానీ వస్తుంది. ఓకే, కాలేదు అది అన్ని అన్ని.
మన పవన్ వచ్చేసి ఇది మ్యారినో ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తాడు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఫీల్ అయిపోలేదు.
ఇప్పుడు చెప్పండి సార్, ఇది మ్యారినో ఎందుకు ఉపయోగపడుతుంది, మ్యారినోలో కంటెంట్స్ ఏముంటాయి ఒక్కసారి చెప్పరా మా రైతులకు?
అక్కడ పెట్టినాక చెప్తా, ఆగండి.
ఇక్కడ రండి ఒకసారి. పెద్ద మనిషి చెప్పట్లేదు, వెళ్ళిపోతున్నాను. తీసుకెళ్ళి మనకేం అవసరం లేదు. చెప్పండి పవన్ అన్న,
చెప్తా, ఆగే ఆగ- ఆగండి.
ఈ మ్యారినో ఎందుకు ఉపయోగపడుతుంది, దానివల్ల లాభాలు ఏంటి?
అధిక లాభాలు ఉన్నాయి.
ఒకటి చాలండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి చాలు. దానివల్ల ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తే మా రైతులకు కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతారు. లైవ్లో ఉన్నారండి మీరు.
అత్యధిక పిలకలు అత్యధిక పిలకలు అయితే వస్తాయి మ్యారినో.
మ్యారినోలో ఏమేమి ఉంటాయండి?
Seaweed extract, zinc, iron, manganese, copper, boron, organic content, అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఉంటాయి దీనిలో.
నాటేసినప్పుడు ఎన్ని రోజులకి వేసుకోవాలండి?
పది నుండి పన్నెండు రోజుల లోపు నుంచి ఇరవై రోజుల లోపు దాకా వేసుకోవచ్చు. ఎలాంటి అడుగు పిండి కానీ యూరియాలో కానీ కలిపి చల్లుకోవచ్చు.
యూరియాలో కలిపి వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చు. పెట్టినాక
నీళ్ళు బయట నీళ్ళు బయటకు వదిలేయాలా?
పెట్ట ఏ వదిలేయద్దు, పెట్టంగానే వదిలేస్తే డ్యామేజ్ అవుతుంది.
నీళ్ళు దాంట్లోనే ఇంకిపోయేటట్టు చేసుకోమంటారు. సో మన ఏరీస్ పవన్ అన్న చెప్తుంది ఏంటంటే మ్యారినో వాడితే అధికంగా పిలకలు వస్తాయని చెప్తున్నానండి. పాన్ ప్రసాద్ అన్నది నిన్న బర్త్డే ఉండే మొన్న, ఈ రెండు రోజులు షాప్కి వస్తలేడు. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో కొత్త మందు వచ్చింది, యూపీఎల్ కంపెనీ వాడిది కెవుకా. ఈ కెవుకాలో చూసుకుంటే మనకు ఫ్లూ పైరమిన్ ఉంది. దీంతో దోమ పురుగు రెండు, పురుగు పోతుంది, మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు. నాటేసిన పదిహేను రోజులకి వేసుకోవాలి. పదిహేను నుంచి నెలలోపు వేసుకుంటే అన్ని తీర్లో కూడా పనిచేస్తుంది. ఫ్లూ పైరమిన్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి యూపీఎల్ కంపెనీ. నాటేసిన పదిహేను రోజులకి వేస్తే మంచి రిజల్ట్ ఉంది. దీంతో పాటు మనం హాఫ్ లీటర్ మ్యారిన్ వేసుకుంటే కూడా మంచిగా ఉంది రిజల్ట్. ఫ్లూ పైరమిన్ యూపీఎల్ కంపెనీ వారి.
ఏదైనా కూడా నాటేసిన పదిహేను రోజులకి వేసుకోవాలి. నమస్తే అన్న.
రెండు కర్రలు విత్తనాలు ఏమన్నా చెప్పు.
రెండు కర్రలై ఏమున్నాయి? రెండు కర్రలై చూడు ఒకసారి. రత్నావని అంటే చూడు.
ఇవా?
క్యూ నైన్ క్యూ నైన్ కూడా ఉన్నాయి చూడన్న. క్యూ నైన్ మంచిగా ఉంటుంది చూడు, కాకపోతే చాలా డేస్. చెప్పండి అన్న,
వదిలే అన్న నన్ను.
చెప్పండి. ఇప్పుడు డబ్బా పట్టుకున్నారు కదా, ఒకసారి చెప్పండి.
ఇంకేముంది?
ఇదే అండి మేర మేరనలో అన్ని రకాల పోషకాలు అయితే ఉన్నాయి.
ఎన్ని
Potash, nitrogen, organic matter, ferrous, magnesium, manganese, calcium, zinc, nitrogen, sodium, copper, boron.
దీనివల్ల మనకు అధికంగా పిలకలు వస్తాయి అంటారు.
అధికంగా అధికంగా అంటే చాలా అధికంగా అత్యధిక పిలకలు అయితే వస్తాయి. నలభై నుండి యాభై పిలకలు.
ఇది దేంట్లో కలిపి వేసుకోవాలి మరి?
యూరియా కానీ ఇసుక కానీ
ఇది ఆన్లైన్
ఎకరానికి హాఫ్ లీటర్ యూరియా కానీ ఇసుకలు కానీ కలిపి జల్లుకోవచ్చు.
మనకు తెలియదు అది. మీ దాంట్లో రాలేదు.
ఓకే. మీ మీది దుక్కులు వేసుకోవడానికి ఏమైనా మందులు ఉన్నాయా మరి?
దుక్కులు వేసుకోవడానికి ఉన్నది అబ్రోమిన్,
ఏం
ఏవి వేసుకోవాలండి దుక్కులు?
అబ్రోమిన్
ఇప్పుడు మామిడి చెట్లకు పూత వస్తలేదంటే ఏమి ఇస్తారండి మీరు?
మేము ఇస్తాం, ఆఫీస్టార్ అని ఇస్తాం.
చూపియ్యరు ఒకసారి మా రైతులకు. మీరు చూపిస్తే మేము తర్వాత మళ్ళీ కొడతారు కదా.
అంతే అంటావు, మొత్తం నన్నే వాడుతుంటారు.
దీంట్లో ఏముంటాయి సార్
ఇప్పుడు వాళ్ళందరూ వచ్చిన వాళ్ళకి చెప్తాను.
చెప్పే.
ఇదేనా?
అదే మ్యారినో
ఎంత పర్సెంట్ ఉంటుంది ఇలా?
పర్సంటేజ్ అంటే అన్నీ ఉంటాయి దాంట్లో. Organic carbon, seaweed, nitrogen, phosphorus అన్నీ ఉంటాయి. చెప్పు కంటెంట్ చెప్పు అన్నకు.
చూడు, అది రెండు కార్లు ఏమేమి ఉన్నాయో వెనకాల.
నైట్రోజన్
ఉందంటే గ్రీనిష్ కావాలి, లంప్ రావాలి అది.
తగ్గుతుందా?
మనకు థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ జింక్లో జింక్, ఐరన్.
దాంట్లో దీంట్లో ఇంకేముంటుంది? అట్లా అంటే ఎరీస్ వాళ్ళ దాంట్లో ఇంకేమున్నా
ఇంకా వేరేదా?
ఆ, వేరే ప్రోడక్ట్
వేరే ప్రోడక్ట్ అంటే ఇక మనకు మ్యాగ్నా గోల్డ్ గ్రాన్యూల్స్ ఉంటాయి. అది పౌడర్ గుల్కల్ గుల్కల్ లెక్క ఉంటుంది, ప్యాకెట్
ఉన్నాయా?
అదే అది ఇప్పుడు వేస్తా.
తెలుసా? అది దాంతోపాటు క్యాల్వర్ కలిపి చల్లుకో. మీకు ఏమైనా సౌడు ఉన్నా లేకున్నా కానీ ఈ టైంలో వేరే అనేది డెవలప్మెంట్ అవుతుంది.
సో
ఇది
అంటే సీవిడ్ అనేది మనకి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే ఈ టైంలో మొక్కకు అనేది శక్తి కావాలి, ఫుడ్.
సూపర్ సిక్స్ ఫోర్ ఉందా?
సీవిడ్లో ఉండేది మొత్తం అదే, మొక్కకు ఆహారం ఇస్తుంది.
సిరీస్ సూపర్ సిక్స్ ఫోర్ ఉందా లేకపోతే
మన ఈ నీళ్ళలో ఉన్నా కానీ ఏడున్నా కానీ వెదర్ కండిషన్ మంచిగా లేనప్పుడు ఆహారం అందదు, అంత ఈజీగా సూర్యుని నుంచి ఈజీగా తీసుకోలేదు, సీవిడ్
ఇది లేవా? క్యూ నైన్ ఉందా? క్యూ నైన్
ఇప్పుడు దీన్నే మనకు కేజీ ప్యాకెట్లో చేసి,
నుంచి తీసుకుంటుంది.
వన్ టూ ఫోర్ ఎన్ని ఉన్నాయి?
కేజీ ప్యాకెట్ కూడా ఏదో ఉంది కదా, అంటే వేరే కంపెనీ, అదర్ కంపెనీ.
ఇంకా వేరే కంపెనీ అంటే మీరు
Q six one two four సిరీస్.
అది సేమ్ ఇదే కదా అది కూడా?
మనది ఏంది కేజీ ప్యాకెట్ ఏమన్నా
మన కంపెనీ కాదు
ఏమంటారు?
పౌడర్.
సీవీడ్ అంటే మళ్ళీ వేరే దాంట్లో ఉంటుంది. మళ్ళీ హ్యూమిక్, ఫల్విక్.
అట్లా కాదు, ఇప్పుడు కొత్తది ఒకటి కేజీ పౌడర్ లాగా వచ్చింది.
ఉంటాయి, నేనేమంటాను లిక్విడ్ సీవిడే కానీ కొద్దిగా పర్సంటేజ్ తక్కువ ఉండడం కంపెనీని బట్టి ఉంటుంది కదా.
సేమ్ సీవిడేనా అది? ఇల్లు ఎంత ఉంది సీవిడ్?
వస్తున్నా, జ్వరం వచ్చిందా?
పర్సంటేజ్ మెన్షన్ చేయనట్టు నాకు తెలుసు.
మంచిగా అన్ని రకాలుగా సేమ్ దాదాపు హెవీ కంటెంట్ వచ్చేసి సీవిడ్, అన్ని మిగతా అన్ని పీపీఎంలో ఉంటాయి.
జ్వరం వచ్చింది అట్లా గట్ట మారుతున్నావు నువ్వు. అనవసరంగా బీరు తాగినావు నువ్వు, మంద అంటే తాగకపోతే
మెయిన్ సీవిడే అన్న దాంట్లో, సీవిడ్ ఆర్గానిక్ కార్బన్.
ఆయన అదే వరకు వచ్చింది నీకు.
ఇప్పుడు ఎంత ఇసుకలో కలుపుతాను.
ఇసుకలో కలుపు, ఇసుకలో కలిపి కానీ లేకుండా ఇసుకలో కలిపి కలుపుకుంటే ఇంకా బాగా పడుతుంది.
రంగ ప్రవీణ్, నేను మీ తమ్ముడు,
దూరం
యూరియా కంటే ఇసుకనే.
ఇసుకనే కలుపుకోవాల్సింది ఇసుకనే.
మీ తమ్ముడు నాకు రంగ ప్రవీణ్ తమ్ముడు
గునుకలు ఏమన్నా మురుగు కోతి కోతి కానీ తెవుక కానీ.
మిక్స్ చేసి కలపచ్చు. ఫోర్ జీ లాస్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఏంటిదే
ఫోర్ జీ చెప్పరా?
ఫోర్ జీ నీకు చెప్పినా కదా అది వేసుకోమని.
అదే సూపర్ తీసుకోరండి ఇక.
నాగార్జున అదామా?
అదామా అదామా అయితేనేమో నీకు అది ఆ రేటు పడుతుంది. అదామా అయితే ఆ రేటు పడుతుంది నీకు చెప్పిన రేటు.
నాగార్జున అయితే
నాగార్జున చెప్పినాగా
నేను పైసలు మొత్తం టైట్ పొజిషన్ ఉంది ఇప్పుడు.
ఇది ఎంత పడుతుంది?
ఇది మనకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
పాల నీళ్ళు వస్తుందా? మాది పక్కన నడుస్తుంది పాల బిల్లు కనీసం అది వస్తే ఇరవై వేలు ఇరవై
ఎన్ని రెండు ఎకరాలు అది?
లీటర్ రెండు ఎకరాలకు వస్తుంది. స్ప్రే చేస్తేనేమో నాలుగు ఎకరాలకు వస్తుంది, చల్లితేనేమో రెండు ఎకరాలకు వస్తుంది.
లీటర్ రెండు
ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. ఫైవ్ థర్టీ
నీ భూమి మ్యాగజైన్ భూమి జనిక ఉండదు చెప్పాలంటే.
దేనికి
దాన్ని వాళ్ళు మళ్ళీ వాడతారు,
నగర్ ప్లస్ ఐదున్నర సేమ్ ఉన్నాను పౌడర్ టైప్ వస్తుంది చూసినావా?
గ్రాన్యువల్స్ లెక్క వస్తుంది,
గ్రాన్యువల్స్ కాదు, సేమ్ పౌడర్ అంటే మరీ పౌడర్ కాదు అది.
ఇదేనా?
చక్కెర లెక్క ఉంటుంది, సన్న చక్కెర లెక్క ఉంటుంది. మన దగ్గర కూడా ఉంది.
ఏమన్నావు?
నువ్వు కేజీ ప్యాకెట్ చూపి మన కిచెన్ దగ్గర ఉంది అది.
అరే రాజు, ఆ మూలకి ఆ కంపెనీ చూసినావా, బ్లాక్ కలర్ ప్యాకెట్లు ఉంటాయి అవి ఫిక్స్లోనే ఇగో ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉంది
ఇది పిక్సెలిన్ పిక్సెలిన్
అది కాదు, అది అది వాడిన ఆల్రెడీ మనం
చెప్ ఇగో ఇదే.
ఇది కాదే, సేమ్
ఇది కూడా చెప్తాను నీకు. దీంట్లో కూడా ఉంది,
తౌడులా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కేజీ ప్యాకెట్ వచ్చింది అది.
దీంట్లో కూడా కంటెంట్ అదే ఉన్నది.
ఆయన ప్యూర్ సీవీడ్ అంటున్నా.
Yeah, black colour powder
అదే ప్యూర్ హ్యూమిక్ అన్నది, humic acid వస్తుంది.
humic
హ్యూమిక్ అది, సీవిడ్ కాదు.
humic acid. ఇప్పుడు అది ఇది కూడా అది- అది ఇలా మిక్సింగ్ ఉంటుంది అది కూడా.
హ్యూమిక్ ఏమి ఉండదు, ఓన్లీ సీవిడ్ ఉంటుంది.
ఇగో దీంట్లో చూడు,
దీంట్లో ఉండదు చూడండి, humic, fulvic, organic carbon,
దీంట్లో చూడు, దీంట్లో humic, fulvic, organic carbonic, ammonia acids కూడా ఉంటాయి దాంట్లో.
N P K కూడా ఉంటాయి అలా.
దీంట్లో ఏమి ఉండదు.
ఎన్పికే సిఎంఎస్ మళ్ళా ఎన్పికే అంటే
ఎన్పికే, సిఎంఎస్, ప్రైమరీ, సెకండరీ అన్నీ ఉంటుంది.
నైట్రోజన్, భాస్వరం, పొటాష్
మళ్ళా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరా వేసుకోవచ్చు.
ఇప్పుడు హ్యూమిక్ యాసిడ్ వేయాలంటే ఇదే వేయాలా? హ్యూమిక్ యాసిడ్ వేయాలంటే ఇదే వేయాలా?
వేసుకోవచ్చు.
ఈ రెండిళ్ళలో ఏది వేసుకున్నా పర్లేదు.
ఇది మనదేనా?
అది ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
అది మునారా,
అది
ఆ?
మునారా
ఎంటెక్ కంపెనీ ఉందిగా,
అది లీటర్ పద్దెనిమిది వందలు
ఎంటెక్ ఎంటెక్
ఎంటెక్ కంపెనీది
పడుతుంది, రెండు ఎకరాలకు వస్తుంది, లీటర్ పద్దెనిమిది వందలు పడుతుంది.
అది లీటర్ పద్నాలుగు వందలు, ఇది లీటర్ ఎనిమిది వందల రూపాయలు.
అదే చెప్తే ఉంది.
ప్రయత్నం చేసే కావాలి
మరి
అందుకే మ్యారిన్ వేసుకో.
నువ్వు మీకు దొరకాలంటే దీంట్లో దొరుకుతాను, ఇంకా ప్యూర్ ఉండదా?
హ్యూమిక్ సపరేట్ ఉంటుందానా?
హ్యూమిక్ ఇది ఎప్పుడైనా.
ఉంటుంది ఉంటుంది సపరేట్ ఉంటుంది. అరే హ్యూమిక్ దాని పేరు ఏముండే చూడరా. ఏది ఉన్నాయి అవి?
బాబు దొర అయిపోయింది బిల్ చేస్తే చేస్తాను.
వస్తున్నా, నువ్వు తీసుకో. అది అన్న వాళ్ళ.
<laughs> Nine zero one zero
ఫోన్ నెంబర్ చెప్పు కొడుతుంది ఇంకేం.
ఏమునే
కొట్టరాదు. Three one two four కొట్టు.
మీ దాంట్లో దాన్ని నీమ్ కేక్ ఒకటి దొరుకుతలేదు అన్న.
కొట్టురా, ఫోన్ నెంబర్ అంటే కొట్టురా.
Nine zero one zero
ఏం కొడతలేరా?
six one six one four five.
Neem cake ఒకటి దొరకలేదు, మిగతా అన్ని దొరికినాయి.
నీమ్కే వేయలే మనం.
Neem cake vermi sorry vermi compost neem cake రెండు దొరకలేదు ఇప్పటి వరకు. అన్ని మిగతా అన్ని రేట్లు ఉన్నాయి.
కన్ఫర్ట్ ప్రైజ్ ఇది ఏం లీటర్ ప్రైస్ అది?
లీటర్ ప్రైస్
రెండు వన్ టూ ఫోర్ ఎన్ని? రెండా నాలుగా?
నాలుగు.
నాలుగు కొట్టేసి ఎయిట్ డబల్ జీరో కొట్టేసి.
అయినా ఇంకా యాభై రూపాయలు ఎక్కడ పెట్టినట్టు ఇటు.
అదేదో నువ్వు ఇక లోకల్ శాటీ కాబట్టి మనకి లేకపోతే మనకేం తెలుస్తుంది.
బా
ఎట్లయితే ఎక్కిచ్చిరు కదా సర్పంచ్ పదవులకి.
ఎక్కిస్తాను ఆయన చెప్పలే.
ఎన్ని ఎంత మెజారిటీ వచ్చిందన్న?
నూట యాభై మూడు
ఆడ ఓట్లు కూడా తక్కువనే కదా,
మూడు వేల రెండు వందలు
ఓట్లు కూడా తక్కువనే కదా ఆడ.
ఆరు వందల చిల్లర ఉంటాయి, ఆరు వందల పదిహేనే ఉంటాయి.
ఆరు వందల పది నూట యాభై ఎక్కువ వచ్చినట్టు గ్రేడ్ అది.
మొలక మంచిగా వస్తుందా మరి? ఏమైనా ఎండ ఇంకా
ఇది కంపోర్ట్లో మనం తీసుకుని ఉంటుంది.
ఒక గంట ఎండవే రాదు, ఎండ ఎండ కొడుతుంది, గాలికి ఆడమే.
మొలక మంచిగా వస్తుంది కదా.
ఎక్కువ తీసుకురా. ఎప్పుడు తీసుకున్నది? అవునా?
యూరియా బస్సులు ఎట్లా ఇస్తారు?
ఎంత తీసుకురు?
ఇద్దాం.
అంటే లింక్ ఏమైనా పెడుతున్నావా ఎట్లా?
ఏదో ఇరవై ఒక ప్యాకెట్
నువ్వు ఎట్లయినా తీసుకుంటావుగా కలుపు మందు ఏదో ఏదో ఒకటి తీసుకుంటావుగా.
కలపంది మన వేసుకోరు ఇక.
గుళికలు వేస్తావుగా పదిహేను రోజులకు. యూరియా యూరియా ఒక్కటే ఏరుగా ఎట్లయినా యూరియా వేస్తే దాంతోపాటు గుళికలు వేస్తాము, లేకపోతే పిలకల మందో ఏదో ఒకటి వేస్తాం. ఇంకా అది తీసుకుంటే అయిపోయా.
ఇక్కడ గుల్కలు కిలో ఎంత పడుతుంది నార్మల్గా?
అయిపోయిందా?
ఏ కేజీ?
మామూలుగా ఐదు కిలోలు ఉంటాయి కదా.
ఐదు కేజీలది ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది. నాలుగు కేజీలది ఐదు వందల రూపాయలు ఉంది.
ఏదైనా ఐదు వందలు తక్కువ ఏమి ఉండదు మీ దాంట్లో.
మూడు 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 కేజీలది మూడు కేజీలది వెయ్యి రూపాయలు ఉంది.
అంతేగా. మాకు ఐదున్నర పోతే రెండు వందల రూపాయలు పడుతుంది ఐదు కిలోలు. వాళ్ళంతా సేమ్ ఉంటుంది మళ్ళీ.
ఏది మందులు కూడా అన్న
అయితే రేమో గిన్నె ఉంది, గిన్నె ఉంది.
ఏడా
ఈయన మందలు కూడా బొల్లపల్లి పక్కన.
అదే
ఐదున్నర దాకా ఎందుకు మన డీజిల్ పోతుంది?
మళ్ళీ పైసలు వేస్ట్ అవుతాయి అంత దూరం ఎందుకే.
గిన్నె ఉన్నాక మనకి ఎందుకు బాధ?
మళ్ళీ ఎవరు ఇస్తాడా?
ఇస్తాడు.
పో బిల్లు
వీడియో కాల్ మాడుతున్నావు ఇక్కడ అడిగేస్తాం అందరినీ.
రికార్డ్ చేస్తున్నాను, ఇదే లైవ్ నడుస్తుంది.
షాపులు ఉన్నట్టు
అన్న అంటుంటే చెప్తున్నా, ఆడైనాక ఈడ కూడా నేను రెండు వందల ప్యాకెట్లు తీసుకోవాలని అంటున్నా. రెండు వందల ఒకటి ప్యాకెట్ అంత దూరం పోయినా
పోవా
వారం రోజులు పని చేస్తాయి, తర్వాత మళ్ళీ అడ్డం.
కుర్చీలు ఇస్తాడు వేసుకోవా?
ఈ బిల్లు ఓపెన్ చేయి. అన్న వెనక సైడు అన్న ఆటో
దొరికిందా మనది?
అవి లేవట, ఉట్టి యూమిక్ లేదు.
అన్నా
గ్రాన్యువల్స్లో ఉంది కావాలా?
వేసుకున్నాను నేను అది.
ఇంకో ఇది ఏముందో ఫస్ట్ చూద్దాం.
పోయింది అది.
అంటే వచ్చిందా?
ఇంటికా అంటే మొన్న
ఏ త్రీ ఇయర్స్
ఏమిటి మరి
త్రీ ఇయర్స్ అంటే ట్వంటీ టూ నుంచి twenty three twenty four twenty five twenty three twenty four twenty five అయిపోయింది కదరా.
ఇవి కాదు, అవి జొన్నలు ఆవులకు ఏమన్నా ఉంటాయా? సీదా అంటున్నాయా?
ఎక్స్పైర్ అయింది, ఎక్స్పైర్ అయిపోయింది.
ఈ నిన్న మొన్ననే అయింది. హ్యూమిక్ ఫెల్విక్ ఉంది, రెండు ఉన్నాయి.
జొన్నలు కంపెనీ ఉన్నాయి.
జొన్నలు అజిత్.
ప్రైజ్ లేదేమరా, కావాలంటే తీసుకుని పో.
అజిత్ ఉన్నాయి మన రస రసిక
ఉన్నాయి కదా.
ఏముంది
అయితేనేమో మూడు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
ఏ అయిపోయింది, మొన్ననే అయింది.
అజిత్ అయితేనేమో నాలుగు వందల ఎనభై.
అయినా సిక్స్ మంత్స్ ఉంటుంది కదా వాళ్ళ.
నేను నాలుగు కిలోలు అవి
ఉంటుంది కానీ అటు పోచేరికి ఇస్తా తీసుకో,
మూడు కిలోలు
కోతలు వస్తుంది.
రెండు వందలకి ఇస్తా తీసుకో.
ఆరు ఏడు ఆరు ఐదు ఆరు. ఇక బిల్లు ఓపెన్ ఎక్కువ వేసి
బిల్లు చేస్తున్నా ఇంకో
ఫోన్ చేసాడా ఎక్కువ వేసారని మరి ఎక్కువ వేసారని రేట్లు అటు నేను చెప్తా రేపు వారం
ఏ
కెమికల్ టైప్ అంటే ఇప్పుడు చూపించిన మ్యారినో ఇది ఐదు రెండు ప్యాకెట్స్
వర్మి కంపోస్ట్ ఎన్రిచ్ దొరుకుతుంది.
ఓపెన్ చేసి తెలుస్తుంది.
ఇది చేస్తలేను, ఫైవ్ కేజీ చేసుకున్నాను.
ఇరవై ఐదు వేల రెండు వందలు
ఇరవై ఐదు వేలు ఎంత లెక్క పడ్డది?
ఫైవ్ కేజా
పన్నెండు వందలు.
వర్మీ కంపోస్టు నీమ్ కేక్ రెండు వేయలే కదా.
మ్యారినో ఇది
మెరీన్ మెరీన్ అది
మీకు ఎంత అయింది? ఏది
మ్యారినోలో ఏమో అదేమో లిక్విడ్ న్యూ క్యాలిబర్
ఫైవ్ కేజీ ఏముంది ఇలా ఈ క్యాలిబర్ కాదు,
ఇదే వేస్తున్నారు మరి. ఇది ఫైవ్ కేజీ ఇక్కడ లేదు.
అన్న, అది వచ్చేసి ప్యాకింగ్ అదే two point one two five K G.
ఇలా five KG ఏమొచ్చింది?
ఫైవ్ కేజీ లేదు.
దీంట్లో రెండు కలిపేస్తారు, న్యూ క్యాలిబర్ మ్యారినో గోల్డ్ రెండు కలిపేస్తారు. అది ఐదు కేజీలు, ఇది రెండున్నర కేజీలు.
అగ్రోమిల్ గ్రాన్యూల్సా?
ఏఎస్ఏ గ్రాన్యువల్స్ అనేది జింక్ అది.
అదే నేను
అది జింక్ కదా. ఇది మనకు గ్రాన్యూల్ లోపల
వీళ్ళంతా వచ్చారు మళ్ళా.
ఇప్పుడు ఇప్పుడు లేవానా? ఎట్లా ఎట్లా హ్యూమిక్ యాసిడ్ లేవంటారు.
మ్యారినో అయ్యానా సరిపోతుంది. హ్యూమిక్ తోటి ఏముందన్నా, హ్యూమిక్ హ్యూమిక్ తోటి ఏముందన్నా. మ్యారినో సీవీడ్ ఉంటుంది, కార్బన్ ఉంటుంది, ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. నీకు ఓన్లీ ఒక కంటెంట్ ఉన్నది దాదాపు ఎనిమిది వందల రూపాయల దాకా లీటర్ ఉంటుంది. అది నీకు అన్నీ కలిసి వస్తున్నాయి ఎనిమిది వందలకి, అది ఎనిమిది వందలు. మీటింగ్ ఉందానే?
హలో, ఈ నారాయణపురం కృష్ణారెడ్డి
నాట్లు వేసి ఎన్ని రోజులు అయిందన్న? మొత్తం అందరు వేసేసిరా?
ఆల్మోస్ట్ ఇంకొన్ని ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
ఓ సెవెంటీ పర్సెంట్ అయిపోయిందా?
ఫోన్ చేస్తున్నా. ఫోర్ ఎయిట్ సిక్స్ తీసుకోండి.
మా పటేలే మా మాకు రాని మా మా దగ్గర రాలే ఇంకా.
ఎందుకు నేను తీసుకోలే, నేను వేసిందే కొంచెం వేసిన సార్.
చాలే చెప్పరాదు ఇక.
వాటరు ఆడు
కొద్ది చేసిన కొద్ది చేసి పెట్టినా అని చెప్పరాదు. అదని
కొద్ది తీసుకెళ్ళి కొద్దిగానే వేసిన.
Four eight six.
ఒక బోర్ ఉంది కాబట్టి కాలు వస్తలేదు కదా.
మ్యారినేష్ అది హ్యూమిక్ గీవిక్ అంటారు మ్యారినేట్. నమస్తే సార్.
అట్లా
Four G
Four G
అర్థం కాలే.
Nagarjuna four G.
ఇగో ఇప్పుడు ఫోర్ ఎయిట్ సిక్స్ తీసుకుంటా, ఆయన ఫోర్ సిక్స్ అంటున్నాడు, మరి ఏమన్నాడు తెలియదు. ఆయన ఫోర్ ఎయిట్ సిక్స్ తీసుకుండు.
నీ ఒక్కరికి నీ ఒక్కరికి
అది పన్నెండు వందలకే ఇచ్చినాం.
ఎక్కడన్నా వస్తే చెప్పు.
మళ్ళీ ఆయన వంద రూపాయలు ఎక్కువ ఇస్తాను చెప్పి పదకొండు వందలనే అంటుండు.
ఫోన్ చేసినామంట కదా.
ఫోన్ చేసినామంట కదా.
మూడు ఎకరాలు, రెండు ఎకరాలు.
ఇంటికానే రాలేదు రాలేదు. అనిల్ అన్న అక్కడ కూర్చున్నాడు కళ్ళద్దాలు.
కావేరి వేరే ఇచ్చింది నాకు, వేరే కంపెనీ వచ్చింది.
కావేరి కావేరి అన్నాడు.
కావేరి అన్న.
ఫోర్ ఎయిట్ సిక్స్ వచ్చింది, ఫోర్ ఎయిట్ సిక్స్ కొట్టినాం. కావేరి కంపెనీ రాలేదంట. నువ్వు మాట్లాడు.
హలో అన్నా.
కంపోస్ట్ ఎరువు యాపిల్
రాలి రాదు, బిల్లు చూసాను, బిల్లు చూస్తే రాలే.
కొబ్బరి చెట్లకు, కొబ్బరి చెట్లకు, పండ్ల చెట్లకు, మామిడి చెట్లకు.
మూడు భూమి చూస్తారా?
ఏఎస్ఏ గ్రామాస్ ఉంటుంది, ఏఎస్ఏ గ్రామాస్ ఉంటుంది. అది మన చెట్టుకు ఒక యాభై గ్రాములు కలుపుకోవాలి. చెట్టుకి యాభై నుంచి వంద గ్రాములు కలుపుకోవాలి. కలుపుకుంటే దాంట్లో ఏంటంటే జింక్, ఐరన్, మెగ్నీషియం,
నువ్వే చెప్పినావు కదా ఫోన్ చేసి.
ఈ రెండు కాక అది కూడా వేయాలి.
పది రూపాయలు చిల్లర బిల్లు చేసి అమాలని రాస్తుండే కదా దాని మీద.
వేరేదే పడ్డది.
బిల్లు లే- బిల్లు చేస్తే అయిపోగా. చెప్పు అమాలా. మనదే అది రాసుకో. అన్న ఒక పని చెప్తే చేస్తావు దాంట్లోకి వెళ్ళి. మధుసూదన్ రెడ్డి కొండాపురం అని ఉంటుంది. ఆ బిల్స్ పెడితే పేమెంట్ కొడతా అంటుంది. ఫోర్త్ కాలం ఫోర్త్ కాలంలో పని చేయి. ఎక్కడి నుంచి పెండింగ్ ఉన్నది చూడు.
పదమూడు నవంబర్.
లేదు లేదు, కింద జీరో అయింది చూడు, ఇరవై ఎనిమిది వేలు కాడ.
వందలు ఉంది అంటే మొన్న పదిహేను తారీఖు నుంచి ఉంది అన్నట్టు.
యూరియా ఎక్సా అది పెట్టేస్తావు స్టేట్మెంట్.
పంపాలా మొత్తం పంపాలా ఇట్లా?
మొత్తం పెట్టేసి.
ఇడికెళ్ళి చేయనా పదమూడు నవంబర్ కంటే?
ఆ.
మనమైతే పొద్దుగుల ప్రింట్ తీయ.
స్టేట్మెంట్ అనా?
ప్యాక్ చేయను రిటర్న్.
పదమూడు నవంబర్ కాంచి తీసుకుని ఆయన పెట్టేసే డైరెక్ట్ కిందికి రా. మధుసూదన్ రెడ్డి కొండాపురం అని ఉంటుంది. ఆయనకు ఇండివిజువల్ బిల్స్ కావాలన్నా కూడా పెట్టేసి.
Okay right.
Plus nine one nine nine four nine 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 four three three nine incoming call.
పెట్టేసినా ఓకే, సిరిదాంట్లోకి వెళ్ళి పెట్టేసి డైరెక్ట్గా.
సన్ కొడితేనే పనిచేస్తుంది, చల్లితే మాకు చల్లితే మాకు సంబంధం లేదు, కొడితేనే మాకు కొడితేనే అన్న, చల్లితే మాకు సంబంధం లేదన్న.
అంతా పనిచేస్తుంది.
కంపెనీ రూల్స్ ఎట్లుంటాయి, నాటేసినాక పదిహేను రోజులకు బరాబరు కొట్టాలి, నీళ్ళు మొత్తం తీసేసి కొట్టాలి. నీళ్ళు ఉన్నా కానీ మనకు పని చేయదు. మళ్ళీ నీళ్ళు పట్టిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ వాటర్ పెట్టాలి. మీరు ఇసుకలు కలిపి యూరియాలు కలిపి చల్లుతా అంటే ఒకవేళ సంబంధం పని చేయకపోతే మనకు సంబంధం అనేది ఉండదు.
ఎంతనో చెప్పేసి క్లోజ్ చేయి.
అట్లా మనం క్లారిటీ చెప్తాం ఏదైనా ఆశ ఉంటుంది.
పని చేస్తే మనకు తెలుసు, మేము చదివాం కానీ
మరి తెలుసు అన్నప్పుడు ఎట్లా అడుగుతారు, అడగదు కదా.
నాకు తెలియదు అంటే
పని చేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఒక్కటి కొద్దిగా ఫాలో అవ్వకపోయినా, పదిహేను రోజులు దాటినా, లేకపోతే నీళ్ళు సరిగ్గా పెట్టకపోయినా, కొట్టిన తర్వాత వర్షం పడ్డా, ఇప్పుడు వర్షం పడదు అని చెప్తున్నా. ఇవన్నీ ఉంటాయి అన్నట్టు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి అన్నట్టు ప్రతిదానికి.
అయ్యా
పదమూడు యాభై
గుల్కలు అడిగినావా?
గుంతలు ఏం గుంతలు తీసుకున్నాం భరోసా ఏమంటే అది
బరాజ్ ఉన్నది, బరాజ్ ఉన్నదనే చెప్పాను నేను నీకు.
బరోజు కాటాప్ ఉంటుంది, ఇమామితిని బెంజి ఉంటుంది. నీకు ఇది పాత టెక్నికల్, అది ఇది యూపీఎల్, నీకు కొత్త కెమికల్ అంటే పురుగుకు అలవాటు కాలే ఇంకా.
అట్లా
ఫ్లూ పైరమైనా అని ఉంటుంది, కొత్త కెమికల్ కాబట్టి నీకు ఏంటంటే అది పురుగు రాగానే
మొన్న మొన్న మా ఊళ్ళో మీటింగ్ పెట్టి అదేదో గుంతలు ఉంటుంది అంటే అది కొత్తదనం వస్తుంది టాబ్లెట్స్.
టాబ్లెట్స్ ఉంటాయి. టాబ్లెట్లు వచ్చినాయి నిజంగా.
లాస్ట్ పటేల్ అంటాడు, వదిలేసాడు.
ఏ ఊరంట?
తొక్కపురం
తుక్కాపురమేగా. తుక్కాపురం వల్ల పెట్టింది ఇదే ఫెటెరా కెమికల్ది గోళీలు. నిన్న మీ వాడు తీసుకొని ఉండగా ఒక ఆయన ఎవరో తీసుకుని నా పేరేముండే.
ఎవరు
ఐదు వందల గోళీలు వస్తాయి నిజమే.
అవే లోపల ఉంటాయి.
కొరాజెన్ కెమికల్ ఉంది దాంట్లో.
ఏమైంది మింగుతాను.
ఎకరానికి వేసుకోవాలి, ఎకరానికి ఐదు వందల గోళీలు చల్లాలి
మరి ఎక్కడెక్కడ చల్లుతావు?
చల్లాలి. ఇప్పుడు పొలం ఉంది, ఇక్కడ నిలబడి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేయాలి, మళ్ళీ మూడు అడుగులు వేయాలి, మళ్ళీ మూడు దిక్కులు వేయాలి, మళ్ళీ మూడు అడుగులు వేయాలి, మళ్ళీ మూడు దిక్కులు వేయాలి. ఇక నువ్వు వేసుకుంటూ పోయేసరికి నీ పని తెల్లారుతుంది ఇక.
కేవుక గుల్కలు వేసుకోవాలని నెంబర్ వన్ ఉంటుంది.
నేను అందుకే చెప్తున్నా, కేవుకి వేసుకున్నాను అనుకో నీకు సూపర్ పని చేస్తుంది.
నాలుగు ఎకరాలు నాలుగు కేవుక. దీంతో ఏం చేయాలి, గోదావరి వేసుకో, గోదావరి రెండు.
మందు బస్తాలు ఏమోరా అది ఏమున్నాయో నిన్న అయితే లేవా మరి ఏమున్నాయో ఏమైనా తీసుకుంటే ఇస్తున్నట్టు.
ఇంకా
ఈయనే ఉన్నా
అన్న ఒక రెండు నిమిషాలు వేస్తా అన్న, జర ఆశాంతో మాట్లాడుతున్నా, ఒక రెండు నిమిషాలు.
ప్రవీణ్ తను
ప్లస్ యూరియా బస్తాలు
ఎన్ని?
బ్రిడ్జి ఇతల
ఎన్ని ఎన్ని వేస్తావు?
రెండే వస్తాయి. ఎంత ఎన్ని తీసుకున్నా రెండే వస్తాయి యూరియా.
ఏంటి యూరియానా?
సిర రెండు రాదు అంటే సిర రెండు.
నాలుగు ఏరాలు ఒకటి.
మూడు వర్షాలు. నెక్స్ట్ ఇంకా అంతేనా?
ఇంకేం కావాలి?
ఏమి గుళికలు ఏమేమి తీసుకున్నారా?
కేవుకా గుల్కలు వేసినా కానీ చెప్పు.
ఏ పిలకలు పిలకలు రావాలి.
నెంబర్ వన్ వస్తాయా?
రైట్.
ఏమవుతుందే?
నీళ్ళు బయటికి పోనీయద్దు.
మూడు ఎకరాలు ఉంటుంది మరి.
నాలుగు ఎకరాలకి అయితే
నాలుగు ఎకరాలు నాలుగు ఉండదు,
నాలుగు ఎకరాలు
నాటేసినాక డిఏపి
ఒకటి తక్కువ ఉంటుంది కానీ.
వేయండి.
ఉన్నదే తీయే.
ఉం?
జింక్ వేయాలి. ఈ పంటకి జింక్ వేయలేదు అనుకోండి, జింక్ లోపాలు బాగా వస్తాయి మళ్ళా.
జింక్ కూడా వేసుకోక
ఎన్ని ఎకరాలు? ఎకరమా?
ఐదు కిలోలు అవుతుంది.
రెండు బస్తాలు వేస్తారా? ఏది ఇవ్వాలి? పద్నాలుగు బై పద్నాలుగు ఇవ్వాలన్నా, డిఏపి ఇవ్వాలన్నా, ట్వంటీ ట్వంటీ ఇవ్వాలన్నా?
పద్నాలుగు పద్నాలుగు యాభై
పద్నాలుగు యాభై ట్వంటీ ట్వంటీ.
పద్నాలుగు వందలు తీసుకోరా.
మందు బస్తాల్లో మనం తీసుకోనికి ఏముండదు అన్న. మందు బస్తాల్లో మనం తక్కువ. డిఏపి పదమూడు యాభై. డిఏపిలో సల్ఫర్ ఉండదు అన్నాడు. ఈ చలికి సల్ఫర్ కూడా మనకి ఉపయోగపడుతుంది అట్లా.
రెండు రెండు అయితే సల్ఫర్ ఉంటుంది.
ఇంకా జింక్ ఇవ్వాలన్నా?
జింకేమో దివ్య రెండు బస్తాలు.
ఇరవై తొమ్మిది వందలు. అరే బిల్లు కొట్టరా మంజు, రెండు బస్తాలు ట్వంటీ ట్వంటీ బిల్లు కొట్టు.
పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై.
పదకొండు వేల ఎనిమిది వందలు రే.
దానికి కనిపిస్తారు పెట్టు మ్యాటర్.
మ్యారినో ఎంత అంటాను ఎకరానికా?
మ్యారిన్ వచ్చేసి హాఫ్ లీటర్ అన్న ఎకరానికి.
మీరు వాడారా అండి ఇంతకుముందు?
నాకు నేను ఒకసారి వాడాను, బాగుంది ఇది నిజంగా.
పిలకలోకి వస్తుంది,
ప్రేటర్ రెండు కలిపి వాడినా.
బాగుంటుంది, నిజంగా బాగుంటుంది. Seaweed extract, organic carbon.
లైవానా?
లైవ్.
యూట్యూబా? యూట్యూబా?
తొంభై మంది చూస్తున్నారు.
యూట్యూబ్.
మళ్ళీ అలా కామెంట్లు ఎర్రగవుతున్నాయి అంటున్నాడు.
అదే
ఏమంటున్నా?
మరీ ఎర్రగా మారుతుంది, ఏం చేయాలి? ఇది కొట్టు.
నూట ముప్పైకి వెళ్ళి
చల్లు.
పదకొండు వేల రాసిన
ఇది చల్లితే ఎర్రగా ఉన్నది మొత్తం పచ్చగా అయిపోతుంది, నిగనిగలాడిపోతుంది నారు. లేకపోతే ఇది ఇక
ఇంతకుముందు గెలికిండు గెలికిన మరొక
చల్లుకోవచ్చు, ఇది కూడా వేసుకోవచ్చు. ఎకరానికి రెండు ప్యాకెట్లు ఇవి.
గ్రాన్యువల్స్ కూడా వేసుకోవచ్చు, పొట్టు పొట్టు పిలకలు వస్తాయి.
హలో.
లేకపోతే మన వివి కంపెనీ వాళ్ళది వెన్ఫ్యూజ్ చేసుకోవాలి.
కెమికల్ గుల్కలే ఎకరానికి వెయ్యి యాభై రూపాయలు పడుతుంది.
అండ్ బకెట్. ఎంత రేట్ ఎంత అది?
కానీ సూపర్ పని చేస్తుంది. ఫ్లూ పైర్ టెక్నికల్ ఉంటుంది. ఇంతకుముందు వేసిన వాళ్ళు మళ్ళీ తీసుకోపోతారు. ఆసాం దగ్గర నుంచి అందరు తొంభై తొమ్మిది శాతం అందరికీ మంచి రిజల్ట్ ఉన్నది. నీళ్లు బయటికి పోనీయద్దు, మూడు రోజుల వరకు అలాగే బిక్కాలి నీళ్ళు, అప్పుడు మంచి రిజల్ట్ ఉంటుంది. ఏ పడితే వేసినా కూడా పని చేస్తలేదు. కాబట్టి మనం కొంచెం బ్రాండ్ కంపెనీ తీసుకోవాలి. వంద రూపాయలు ఎక్కువ అవుతుంది అంతే ఫరక్.
ఎక్కువ రోజులు పని చేస్తుంది కానీ
ఎక్కువ రోజులు పని చేయాలి, మనకు దిగుబడి రావాలి. పిలకలు ఇప్పుడు మంచిగా చూసుకుంటే పిలకలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడే సరిగ్గా వేయకపోతే దాన్ని
పని చేసిన కాడికి పైసలు పెట్టుకు తప్పదు.
తోటి వాళ్ళు మైపాల్ రెడ్డి ఎట్లా తీస్తున్నాడు వడ్లు, జైపాల్ రెడ్డి ఎట్లా తీస్తున్నాడు, మనది ఏడున్నది మధ్యలో ఉంది కాబట్టి చెప్తున్నాను.
ఏమైంది, అయిపోయిందా?
అందుకే అది ఆ పేరు నాగే జంగారెడ్డి అని ఆయన పేరు కానీ అందుకే వాళ్ళ లెక్క నువ్వు మనం కూడా డెవలప్ కావాలి అట్లా.
ఆయన చేసుకోడా?
ఆయనతో మళ్ళీ ఆయన ముచ్చట రోజు మనకు మనం సృష్టించాలి కానీ ఉంటే.
అదే చేద్దాం ఇప్పుడు.
ఏదే
ఇప్పుడు ఎరీసా ఎట్లా?
తీసుకున్నాం మరి.
ఏరీసు ఏదో ఏం చెప్పినావు?
పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై.
యూమి బ్లాకా?
Black black
Gold black.
పదకొండు వేలు
Gold black పద్నాలుగు వందలు పడుతుంది.
ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది పొద్దున ఒకటి ఎనిమిది
ఎందుకు?
యూమి బ్లాక్ అది
వందలకి ఇరవై ఉన్నది కదా జీతం.
యూపీఎల్ వారి కలుపు మందు ఈరోజు మూడు రోజులు కలుపుకోవాలి.
ఇట్లా ఈ పదకొండు వందల యాభైకు పదకొండు వందల పదకొండు వందల యాభై
సేల్స్ బాగా అవుతుంది మా దగ్గర.
ఇదా
ఆ పొట్టాడు
పొట్టు పొడి
ఇష్టం ఉన్నది రావణ
ఇదా
ఎందుకు రావురు?
చూడు మేడం, మా గడ్డకు మొత్తం అయ్యే ఉంటాయి కవర్లు.
కిడ్నీకి ఇవ్వని రేపు కూడా
అవునా? మొత్తం అయిందా కలుపు?
రేపు ఇచ్చామంటే అయితే దెంగ
మొత్తం అదే వేపిస్తున్నా.
బాగుంటుంది,
అది పనిచేసింది. అది వచ్చిన కాంచి నేను నేనే దానే వాడినా.
వచ్చిన కాంచి వాడతాడు. హ్యూమి బ్లాక్ ఉంది ఆడ చూడు, హ్యూమి బ్లాక్. ఇది కాదు గోల్డ్ బ్లాక్, అది
రెండు పొక్కలే పెట్టాలి.
ఆయన దగ్గర ఉంది. అన్నా
పొక్క పెడతలే గట్ల కాదు, పైది పైది
మంచిగా జీరా హ్యూమి బ్లాక్
పదకొండు వేల ఐదు వందలు కూడా అంతకంటే అయితే రాదు.
ఇటు వచ్చినాము మరి సిస్టమ్ మీద కూర్చోక
ఉన్నారుగా పూరలు ఇంకే.
పదకొండు వేలు కొట్టారు.
ఇది హ్యూమి బ్లాక్.
అలా ఏదైనా కట్ చేస్తాం, కట్ చేస్తాం ఆల్రెడీ.
ఎంత పడుతుంది?
ఏదైనా ఒకటి కట్ చేస్తాం.
మళ్ళీ యూట్యూబ్లో పెట్టాలి నువ్వు అది చేసినాక.
మనకు వస్తే బరాబరి చెప్తాను నేను.
ఇది ఎప్పటి నుంచి వచ్చినాం. సీవిడ్ ఎక్స్ట్రాక్ట్, హ్యూమిక్ యాసిడ్ రెండే ఉంటాయి దీంట్లో.
ఏదో రా అన్న,
ఇప్పుడు ఇది ఇది కూడా ఉంది కదా,
మీ ఇష్టం.
సీవిడ్ ఉంది, హ్యూమిక్ ఉంది, రెండు ఉన్నాయి.
మూడు
జెల్ ఫామ్లో ఉంటుంది, జెల్ లెక్క ఉంటుంది,
కలుపుకోవచ్చటగా,
జెల్ జెల్ లెక్క ఉంటుంది.
ఇసుకలో కలుపుకోవచ్చటగా.
కలపాలి,
ఎంతగానో
కలపాలనా
కలుపుకోవచ్చు, చల్లొచ్చు. కాకపోతే డబ్బాలో పోసుకొని కలుపుకోవాలి,
బాగుంటుంది. ఏరీస్ పంపెనీ నువ్వు ఏది తీసుకున్నా మంచిగా ఉంటుంది.
అట్లా రాదు నాకు ఇష్టం
కింద పూసి కలపచ్చు.
ఏం రేటు అది?
మీ ఇష్టం అది, బలవంతం ఏం లేదు.
ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
పదకొండు వేల ఎనిమిది వందలు ఫైనల్, పదకొండు వేల ఎనిమిది వందలు అందుకంటే అయితే రాదు.
వేరే దగ్గర నుంచి ఇంపోర్టెడ్ ఇది.
ఏం రేటు పడుతుంది
ఎకరానికి వస్తుంది
ఏం పడుతుంది?
డీటెయిల్స్ చెప్పు, పాస్బుక్ డీటెయిల్స్, పాస్బుక్ డీటెయిల్స్, ఆధార్ కార్డు చెప్పు.
ఏంటిది? ఎయిట్ హండ్రెడ్ పడుతుందంట.
పర్ ఎకరా?
ఒక్కోటి బిల్
ఇది ఎకరానికి ఐదు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్.
మీద మీద అదే చేస్తుంది.
రానా?
రేట్ ఎక్కువ
ఇది కూడా సేమ్.
మరి అందుకే మ్యారినో ఉన్నది, నిమ్మలంగా చేసుకో అని చెప్పిన.
అన్నా ఏం రానల్లా
నేను కూడా గంతే పడుతున్నట్టుందా?
మ్యారినోకి రెండు ఎకరాలకు వస్తుంది ఎనిమిది వందలు.
అన్నా రానా? పదకొండు వేల ఎనిమిది వందలు
యాభై రూపాయలన్నా కూడా తక్కువ కాదు, సగం ఎక్కువ పడుతుంది రేటు.
పడని ఎట్లా చేస్తాను చెప్పు. నేను ఆల్రెడీ కట్ చేయమంటే కూడా మళ్ళీ కట్ చేసిన, ఇంకేం కట్ చేస్తాను చెప్పు.
నేను చెప్పిన కాస్ట్ ఎక్కువ ఉంటుందని.
తక్కువ వేస్తా మ్యాన్.
పదకొండు వేల
వస్తారు.